సెగ్మెంట్, బలమైన అభ్యర్థున్నారు కాబట్టి ఈరోజు బీసీ మాట నోట్ల నుంచి వచ్చింది వాళ్ళకు. ప్రజాస్వామ్య చరిత్రలో మరో చీకటి రోజు. మొన్న హేమంత్, నిన్న కవిత, నేడు కేజ్రీవాల్. ప్రతిపక్షం లేకుండా చేయాలన్నదే బీజేపీ లక్ష్యం. మోడీ సర్కార్పై కేసీఆర్ మండిపాటు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు దేశవ్యాప్తంగా సంచలనం మారింది. ఈ ఘటనపై బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ స్పందించారు. దేశ ప్రజల స్వామ్య చరిత్రలో మరో చీకటి రోజుగా అభివర్ణిస్తూ శుక్రవారం పత్రిక ప్రకటన విడుదల చేశారు. ప్రతిపక్షాన్ని నామరూపాలు లేకుండా చేయాలనే ఏకైక సంకల్పంతో బీజేపీ వ్యవహరిస్తుందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మొన్న హేమంత్ సోరెన్, నిన్న కవిత, నేడు కేజ్రీవాల్ ఘటనలు దీనికి నిదర్శనమన్నారు. ఈడీ, సిబిఐ, IT సహా దర్యాప్తు సంస్థల కేంద్ర పావులుగా వాడుకుంటుందని కేసీఆర్ మండిపడ్డారు. ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా పరిణమిస్తున్న కేంద్ర చర్యలను బీఆర్ఎస్ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరితమైన అరెస్ట్గా పేర్కొన్నారు. అక్రమ కేసులను వెనక్కి తీసుకొని అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. ఇక్కడ గతంలో జార్ఖండ్ నెల 15 రోజులు అయిందనుకుంటా మిత్రులారా, హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రి, ఆయనను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. తర్వాత ఆయన అంటే వేరే కేసులలో లావాదేవీల విషయాల్లో కావచ్చు, మనీ లాండరింగ్ సంబంధించి ఆయనను అక్కడ అరెస్ట్ చేశారు. ఇక్కడనేమో తెలంగాణ రాష్ట్రానికి రాగానే మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు, బీఆర్ఎస్ అధినేత కుమార్తె అయినటువంటి ఎమ్మెల్సీ కవితని ఆమెను అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏకంగా ఢిల్లీ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. ఇది పూర్తిగా చేతిలో IT, CBI, ED పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షం, లోకల్ పార్టీలు, మాట్లాడే పార్టీలు, ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించే పార్టీలు లేకుండా చేయాలి. అందుకే భారతీయ జనతా పార్టీ ఇలాంటి ఈడీ, IT, సిబిఐలను చేతిలో పెట్టుకొని ఆడుకుంటుంది, అరెస్టులు చేపిస్తూ ఉందని నేను చాలా రోజుల తర్వాత kavitha arrest అయిన 5 రోజులు, దాదాపు 5 రోజులు కావస్తూ ఉంది. ఆ సమయంలో కేసీఆర్ గతంలో మాట్లాడలేదు, ఇప్పుడు మరోసారి సింహం వచ్చి బయటికి నిజాలు ఫైర్ అవుతున్నటువంటి విషయం. అంటే ఏ విధంగా చూడాలి ఇవన్నిటిని అనే ప్రశ్నకు పూర్తి స్థాయిలో సమాధానం చెప్పేశారు. ఇది ఒక ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వాన్ని, రాష్ట్ర పార్టీలను తొక్కి అణిచివేసే ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ అరెస్టుల పర్వం నడుస్తూ ఉన్నది. ప్రజాస్వామ్యంలో కేజ్రీవాల్ అరెస్ట్ అనేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేటిది చీకటి రోజులు ప్రజాస్వామ్యంలో అంటూ.